హాయ్ అండి అందరికీ. మా వీధి వినాయకుడు అయితే చాలా బాగా అనుపు జరుగుతుంది, చూసేయండి ఒకసారి. అనుపు రోజు మార్నింగ్ అయితే ఇలా భారీ ఎత్తున అన్న సంతర్పణ అయితే జరుగుతుందండి. మా ఊరోళ్ళు అయితే ఇలా కోలాటం అయితే వేస్తున్నారు. ఇక్కడ బ్లూ కలర్ శారీస్ కనిపిస్తున్నాయి కదండి, వాళ్ళైతే కోలాటం బాగా వేస్తారు. వీళ్ళైతే నార్మల్ గానే నేర్చుకున్నారు ఇంటి దగ్గరే. కానీ మా వీధి పిల్లలు ఎంత బాగా వేస్తారంటే నిజంగా ఒకసారి చూసారనుకో అలాగే వేస్తారండి, చాలా బాగా వేస్తారు. మొత్తం అందరూ కూడా ఒకే కలర్ డ్రెస్సులు అయితే తీసుకున్నారు. మేము కూడా ఒకేలాంటి సారీస్ అయితే తీసుకున్నాము. ఈ green colour saris last year తీసుకున్నాము. మేము ఎవ్రీ ఇయర్ కూడా ఒకేలాంటి సారీస్ అయితే తీసుకుంటాము. ఈసారి అయితే బ్లూ పింక్ ఆ షేడ్లో అయితే తీసుకున్నామండి. మేమైతే భోజనాలు వడ్డిస్తున్నాము. ఇక్కడ కొంతమంది అయితే కోలాటం వేస్తున్నారు. ఇంకా మొత్తం అందరూ మార్నింగ్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ అయితే ఇలాగ మా అనుపు కార్యక్రమం అయితే స్టార్ట్ అవుద్దండి. మొత్తం అందరూ కూడా గ్యాదర్ అయిపోతారు. ఫస్ట్ అయితే ఇలా చిన్న వినాయకులు అయితే తెచ్చేస్తారు. మా ఊళ్ళో అయితే టాటని కూడా చాలా బాగా అయితే డెకరేషన్ అయితే చేశారండి. ఇప్పుడైతే మా పెద్ద వినాయకుడిని కూడా బయటకైతే తీసుకొచ్చేస్తున్నారండి. మా వినాయకుడు అయితే ఈ సంవత్సరం అయితే బ్లూ కలర్లో ఉన్నది. ఆల్రెడీ షార్ట్ వీడియోలో పెట్టాను కదా, చూసే ఉంటారేమో. చాలా ఊర్లో అయితే వీధి వీధికి కూడా వినాయకులు అయితే ఉంటాయండి. కానీ మా ఊర్లో అయితే మొత్తం అంతా ఒకే వినాయకుడు ఉండేదంట. కానీ నా పెళ్ళికి ముందు 2 ఇయర్స్ నుంచి అనుకుంటాను.
అయితే మా ఊరు మొత్తానికి అయితే రెండే రెండు బొమ్మలు ఉంటాయి.
మా వీధిలో కూడా వినాయకుడిని అయితే పెట్టుకుంటామండి. ఒకటి మా వీధిది. మా వీధి వాళ్ళు అయితే స్టార్టింగ్ అయితే చందాలు వేసుకొని అయితే అన్న సంతర్పణ అయితే స్టార్ట్ చేశారు. తర్వాత అయితే ఇంకా అలా అలా పెరగడం స్టార్ట్ అయ్యింది. ఇప్పుడైతే 3 ఊర్లకి అయితే చెప్పుకుంటారండి.
ఇంకా దేవుణ్ణి అయితే ఇలా తెచ్చేసారు.
పక్కనే చిన్న చిన్న పల్లెటూర్లు ఉంటాయి, వాళ్ళని కూడా పిలుస్తారు.
ఇప్పుడైతే టాటర్ని అయితే ఎక్కించేస్తారండి. టాటర్ ఎక్కించిన తర్వాత చూడండి చాలా బాగుంటది.
విధంగా దేవుణ్ణి అయితే టాటర్ ఎక్కించిన తర్వాత ముందుగా అయితే పూజ అయితే చేసేస్తున్నారు. తర్వాత అయితే ఇలాగ దండ అయితే వేసేస్తున్నారు. ఇప్పుడు చూపిస్తుంది మా వినాయకుడి లడ్డు అండి. మొత్తం 21 కేజీ. అండ్ ఇలాగా మనకి గణపతిది వెండిది కూడా ఇస్తారు. దానిదైతే ఈ సంవత్సరం అయితే మాకు లడ్డు వేలంపాట అయితే 31,000కి అయితే వెళ్ళిందండి. ఇంకా దేవుడికి అయితే ఈ విధంగా అయితే దిష్టి అయితే తీసేస్తారండి. తర్వాత ఇంకా ఒకరు ఒకరు అయితే కొబ్బరికాయలు అయితే కొడతారు. ఇంకా దేవుడి ముందే కాకుండా టాటర్ ముందు కూడా కొబ్బరికాయ కొట్టి అయితే టాటర్ని అయితే స్టార్ట్ చేస్తారండి. ఇంకా దేవుడిని అయితే టాటర్ మీద స్టార్ట్ చేసిన తర్వాత మొత్తం అందరూ డీజే దగ్గరే ఉంటారండి దేవుడి ముందు కన్నానా. ఇంకా మనం కూడా వెళ్ళిపోదాము. కానీ మా పిల్లలు అయితే శుభ్రంగా ఏడుస్తున్నారు. ఫస్ట్ వాళ్ళైతే టాటర్ అయితే ఎక్కించేసాము. దేవుడి దగ్గర చిన్న పిల్లలు అందరూ కూర్చున్నారని అక్కడైతే ఇలాగ కూర్చోబెట్టామండి.
DJ Vijay, DJ Vijay, Vizianagaram, Vizianagaram, Vizianagaram. Sripuram, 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 Sripuram.
ఈ వీడియో అయితే ఇంతే, ఇంకా బాయ్ అయితే ఉంటాను.